Hello friends, welcome to Veerraji vibes. ఈరోజు ఇది మా ఫస్ట్ వీడియో అండి. ఈరోజు దసరా కాబట్టి నేను మా ఫస్ట్ వీడియోని అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. అది ఒక స్వీట్ ద్వారా. అదేంటంటే పాయసం. పాయసం నేను చేయట్లేదు, నేను ఒకరి చేత చేపిస్తున్నాను. ఎస్, తనే ఈరోజు తన చేత పాయసం చేపిస్తున్నాను. సో నార్మల్గా చాలా ప్రాసెస్ ఉంటుంది కదా, కానీ తనకి నేను 2 ఇంగ్రీడియంట్స్ ఇస్తున్నాను అనమాట. అది 1 మిల్క్ ప్యాకెట్, 1 ఇన్స్టెంట్ పాయసం ప్యాకెట్. ఓకే, ఈ రెండు ద్వారానే తను ఇప్పుడు చేస్తాడనమాట. ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను, చాలా తడబడుతుంది, ఏమనుకోమాకండి.
గుడ్, ఎల్కేజీలో పడండి.
అండ్ ఏంటి
అందులో ట్విస్ట్ అంటే చెప్పు, ఇందులో ఏముంది, అందరూ చేస్తారు పాయసం, అందులో నేను చేస్తే స్పెషల్ ఏంటి?
<laughs> ట్విస్ట్? యాక్చువల్గా నేను ట్విస్ట్ ఏమి ఇచ్చానంటే తనకి కళ్ళకి గంతలు కట్టుకోవాలి.
Oh no!
కళ్ళకి గంతలు కట్టుకొని తను ఇప్పుడు పాయసం చేస్తాడనమాట. మనందరం చూద్దాం ఎలా చేస్తాడు ఏంటి అని. అది ఫస్ట్ పెట్టేది పండగ కాబట్టి కొంచెం దేవుడికి పెడతా, తర్వాత పాయసం మీ అందరికీ పెడతాను. నా నవ్వి ఎక్కువ ఉంటుందేమో.
గుడ్, ఎల్కేజీలో పడండి.
ఏం కాదు, నవ్వు నవ్వు.
ఓకే, అండ్ స్టార్ట్ చేద్దామా?
Yes, of course, start చేద్దాం.
ఓకే, స్టార్ట్ చేయాలి కాబట్టి ముందు తన కళ్ళకి గంతలు కట్టాలి. సో ఇప్పుడు నేను వెళ్ళి తన కళ్ళకి గంతలు కడతాను అనమాట, చూస్తూ ఉండండి. ఓకే, ఫస్ట్ తన కళ్ళు మూసేసాం కాబట్టి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి మాకు అక్కడే ఉండు. ఇప్పుడు యాక్ట్ చేయి మాకు.
రాజా the great కర్రిస్తావా? I am blind but I'm trained.
నువ్వు ట్రైన్డ్ కాదు, just blind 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 blind.
Trained.
Okay, పెట్టు. మర్చిపోయాను తన కళ్ళు. ఓకే, సరిగ్గా పట్టుకో, అక్కడే ఉండు, పట్టుకో, నించో, కత్తిత్తేస్తా. నేను డైరెక్షన్, నా డైరెక్షన్లోనే కదా నువ్వు చేయాలి పాయసం.
Yes yes.
పైకెత్తు ప్యాకెట్.
కింద కట్ చేస్తాండి.
నేను <laughs> పైనే కట్ చేస్తా. ఓకే,
కట్ చేసావా?
కట్ చేశాను. ఆగు, సరిగ్గా పట్టుకో, గట్టిగా పట్టుకో, కొంచెం ముందుకి వెళ్ళు. నువ్వు వెళ్ళొద్దు, చేతులు పంపించు. చేతులు అటు కాదు ఇటు. అసలు అలా పట్టుకుంటారు ఎవరన్నా? ఇలా ఆ చేత్తో పట్టుకో, ఆ చేత్తో పట్టుకో, ఇక్కడ పట్టుకో.
ఆగు ఆగు.
ఇప్పుడు నేను చెప్పినప్పుడు పోయి పోయి.
అయిపోయి.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
పోయిందా బుజ్జు? త్వరగా పోయి బుజ్జు.
దా, ఎక్కడ?
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఓకే, పాలు కాగాలి పొంగొచ్చేదాకా. అప్పుడు దాకా నువ్వు బ్లైండ్లోనే ఉంటావా?
ఓకే ఉంటా.
ఉంటావా? సరే అయితే
వెళ్ళి సోఫాలో కూర్చుంటా.
సోఫాలో కూర్చుంటావా? బ్లైండ్తోనే ఉండాలి మరి.
ఉంటా.
ఓకే friends, తనైతే ఇప్పుడు మనం పొంగొచ్చేదాకా సోఫాలో కూర్చోబెడదాం. ఓకే పట్టుకో, గో. మనం ఇప్పుడు పొంగొచ్చేదాకా చూద్దాం. అండ్ ఒక పొంగొచ్చింది కాబట్టి మనం ఇంకా పాయసం మిక్సర్ని కలుపుకోవచ్చు, పాయసం మిక్స్ని. సో నేనే తిప్పుతాలేండి పాపం, మళ్ళీ చేయగాల్చుకుంటాడు ఎందుకు.
మంచోడు అన్న నువ్వు.
అండ్ ఇప్పుడు పాయసం మిక్చర్ నేను మీకు చూపిస్తాను. కట్ చేశాను already. Okay come on, take it. పట్టుకో. పక్క కొంచెం ఇటు జరుగు, పక్క కొంచెం. నేను చెప్పినప్పుడు మొత్తం వేసే, నో వరీ. ఓకే, నువ్వు చేయి పెట్టకో, ముందుకెళ్ళి హ్యాండ్ని left left straight straight straight, స్లోగా వెయ్యి.
ఎక్కడ
కొంచెం కిందకి డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి కొంచెం. వేసే, కొంచెం డౌన్ చేసేయచ్చు, కొంచెం డౌన్ చేయి. వెయ్యి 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 వెయ్యి, మొత్తం వేసే బుజ్జు. కావాలంటే సెకండ్ హ్యాండ్ యూస్ చేసుకో. హెల్ప్. వదిలే. డన్, అయిపోయింది. ఇప్పుడు నేను స్పూన్ ఇస్తా, తిప్పుతావా? మంచిగా తిప్పగలవా?
చెప్తాను.
ఇందాక నేను తిప్పాను, నువ్వైతే మంచిగా తిప్పు. నేను చెప్తాను. స్ట్రైట్, పైకి, కొంచెం లెఫ్ట్కి, కొంచెం లెఫ్ట్కి, బ్యాక్కి కొంచెం, తిప్పు, కొంచెం బ్యాక్ జరుగు నువ్వు, అక్కడే ఉంచి. నైస్. సారీ friends, ఏదో కొత్తగా ట్రై చేద్దాం, యూట్యూబ్లో మంచిగా ఒక వీడియో పెడుతున్నాం కదా అనేసి ఏదో ట్రై చేపిస్తున్నా తన చేత. మీరు తప్పుగా ఏమనుకోకండి friends, ప్లీజ్. చాలే వదులు.
ఓకే ఓకే, నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది కొంచెం జనాలతో షేర్ చేసుకోవా ప్లీజ్?
నాకా? ఫస్ట్ టైం ఇలాగ కళ్ళు మూసుకొని చేయడం అంటే కొంచెం వింతగానే ఉంది. మరి ఎలాగ ఎలా నేనేం చేశాను ఇందులో? అన్నీ నువ్వే చూపిస్తా ఉన్నావు. పాలు పోయడం నువ్వే చూపించావు.
నీకు కనిపిస్తుందా?
నాకేం కనిపించట్లే అసలు.
<laughs> నేను ఎలా చూపిస్తా?
నువ్వే చేపిస్తున్నావు అంటున్నాను, చూపించడం కాదు. కానీ నిజంగా కళ్ళు మూసుకొని ఒక 10 నిమిషాలు కూర్చుంటే ఏం జరిగిద్దో, చుట్టుపక్కల ఉన్న సౌండ్స్ని బట్టి అబ్జర్వేషన్, కొంచెం మైండ్ పవర్ పెరిగిద్దని నేను అనుకుంటున్నాను.
సరే, అయితే రేపటి నుంచి మా ఆయన ఎక్సర్సైజ్తో పాటు యోగా చేస్తాడు. ఇంకా అది జస్ట్ 10 minutes ఉడకనిచ్చిన తర్వాత సేమియా ఉంది కాబట్టి ఆ సేమియా మంచిగా 2 ముక్కలు అయ్యేటప్పుడు స్మూత్గా ఉంటుంది. అలా అయినప్పుడు కట్ చేసుకుంటే చాలా, కట్టేసుకుంటే చాలన్నమాట. సో మా ఈ మినీ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్, ఫస్ట్ వీడియో కదా, like, చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, like చేయండి, షేర్ చేయమని నేను చెప్పను ఎందుకంటే అది మీ ఇష్టం. At least subscribe, like please. Okay, so first of all semiya almost చూసారా ఎంత ఫాస్ట్గా ఉడుకుతుందో సేమియా. కొంచెం మెత్తగా అయ్యింది. సో ఇది త్వరగా ఉడికేస్తుంది, నో వరీ. సో ఇంకా 8 minutes పట్టిద్ది, ఎందుకంటే కొంచెం మంచిగా ఉడికితేనే తినాలనిపిస్తుంది కాబట్టి. దీంట్లోనే డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి, మీరు డ్రై ఫ్రూట్స్ వేయలేదేంటి అని అనొద్దు. ఇదిగోండి డ్రై ఫ్రూట్. ఓకే, లాస్ట్లో నెయ్యి వేసుకుంటాను, నాకు నెయ్యితో బాగా ఇష్టం అనమాట. గీ వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. పాయసం ఏదైనా చేయండి, ఏదైనా కాదులే, ఈ పాయసం చేయండి. ఈ పాయసం చేసేటప్పుడు లాస్ట్లో 1 స్పూన్ కానీ 2 స్పూన్స్ కానీ నెయ్యి వేసుకోండి, గీ. అయిపోవచ్చింది మన పాయసం. ఓకే ఫ్రెండ్స్, మన పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇందాక నేను మీకు చెప్పాను కదా, ఇందులో 2 స్పూన్స్ గీ వేసుకుంటే చాలా బాగుంటుందని. సో ఇప్పుడు మనం గీ వేసుకుందాం.
ఏం జరుగుతుంది?
గీ వేస్తున్నాను. ఓకే friends, కళ్ళు తీసేస్తా. ఇంకా నువ్వు ఎలా చేసావు అనేది నువ్వు చూడు. టేస్ట్ చేస్తాను నాకు టేస్ట్ కూడా చేద్దు.
అటు చూస్తున్నాను.
ఎలా ఉంది? బాగా చేసావా? బాగా చేసావా? బాగా చేపించానా లేకపోతే
సూపర్ సూపర్ సూపర్, బాగుంది, బాగా చేసావు.
చేసావు? ఎవరు చేశారు?
నేనే చేశా, ఎందుకంటే పాల ప్యాకెట్ వేసింది నేనే కాబట్టి.
పాలు పోసేటప్పుడు నీ చేయగలుచుకున్నావు గుర్తుందా?
కాబట్టి నేనే చేశాను.
సరే friends, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ like, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. అండ్ లాస్ట్గా మీ అందరికీ happy Dasara.
Happy Dasara.
Okay friends, మా ఈ చిన్న మినీ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ like, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ని మా కామెంట్లో పెట్టండి, కామెంట్ బాక్స్లో. Okay and bye.
Bye, will meet you next time.
Bye.